హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి జూలై ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు జూలై ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు ఇవాళ బుధవారం. ఎరవెల్స్ డెబ్బై నుంచి ఎనభై వేలు పెట్టే ఉంటారండి. క్వాలిటీలు ఎప్పట్లాగా ఏ రకాల మంచి రకాలు లేవండి, ఉన్నాయి కానీ బాగా తక్కువ ఉన్నాయి. ఈ సంవత్సరం రకాలు బాగా తక్కువ పెడుతున్నారు. ఇక డీలక్స్లు కూడా తక్కువే మార్కెట్లో, ఏ రకాలైనా డీలక్స్లు తక్కువే. బి అంటే పోయిన సంవత్సరం రకాలు ఎక్కువ కనబడుతున్నాయి, లేదంటే లాస్ట్లో పెట్టిన రకాలు మీడియాలు, మీడియం బెస్ట్ రకాలు, ఎగురు పిక్కల రకాలు ఇవే ఎక్కువ కనబడతాయి. ఓవరాల్గా three thirty four super ten ఇవాళ నాకు స్లో అనిపించిందండి, ఉన్నది చెబుతున్నాను. నిన్న మొన్న బాగుందండి three thirty four super ten, ఇవాళ ఎందుకన్నా స్లోగా ఉంది. కొలంబో పార్టీలు లేరండి, శ్రీలంక కొనే పార్టీలు పెద్దగా లేరు. తర్వాత ఆర్మూరు ఇవాళ కొద్దిగా బాగా అడిగారండి. ఆర్మూర్కి సేల్స్ ఉంది, ప్లస్ డిమాండ్ అనిపించింది. ఎందుకంటే కొద్దిగా ఆర్మూర్లు కొనేవాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు ఇవాళ, టైట్గా ఉందనుకోండి. ఇక మిగతా అన్ని ఓవరాల్గా స్టడీ మార్కెటే, రేట్లు అయ్యే రేట్లు జరిగినాయి, పెద్దగా డిఫరెన్స్ ఏం లేదు మిగతా వాటికి. చివరి దాకా చూడండి, అన్ని రకాలు చెబుతాను. లైక్ చేయడం మర్చిపోమాకండి, రిక్వెస్ట్ అది. ముందుగా కర్నూలు డీడీల గురించి మాట్లాడుకుంటే ఈ పోయిన సంవత్సరానికి కనబడుతున్నాయండి తొమ్మిది వేలు నుంచి పదివేల రకాలు ఎక్కువ కనబడ్డాయి. మీకు వీడియో పెడతాను చూడండి. ఈ సంవత్సరానికి కనబడ్డాయి, అది కూడా మీడియం బెస్టే, పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు, పదమూడు వేలు కనబడ్డాయి. ఇంకా బెస్ట్ డీలక్స్ ఏం కనబడలేదండి డీడీ, కర్నూలు డీడీ ఈ రేటుకి ఎవరు పెట్టట్లే వాళ్ళు. ఇంకా one zero eight one medium best best చూశానండి, పదివేల ఐదు వందలు, పదకొండు వేలు మీడియం బెస్ట్, బెస్ట్ ఏమో పన్నెండు వేలు చూశాను. ఇంకా అది కుడియడంగా డీలక్స్ కిందే ఉంది, కాకపోతే అంత డీలక్స్ ఏం కాదు, బెస్టే అనుకోండి. ఇక మీకు వీడియో పెడతా చూడండి వన్ జీరో ఎయిట్ వన్. ఇక నంబర్ ఫైవ్లు సూపర్ డీలక్స్లు మార్కెట్లో లేవు, ఉంటే పదహారు వేలు అయినా వేస్తానంటున్నారు, కానీ అంత క్వాలిటీలు లేవు సూపర్ డీలక్స్ నెంబర్ ఫైవ్. ఉన్నాయి, మీడియాలు ఉన్నాయి, లేదంటే ఇంకోళ్ళ నుంచి రకాలు వస్తున్నాయండి. లాస్ట్ ఇయర్ ఈ రంగులు బాగుంటున్నాయి, అవి కూడా మీడియం బెస్ట్ బెస్ట్ రకాలు పదివేల నుంచి పన్నెండు వేలే కొంటున్నారు. మీడియం బెస్ట్ బెస్ట్ రకాలు పన్నెండు వేలే కొంటున్నారు. తెలపర తిరగట్లేదండి, నిన్న వీడియో చూసారా మీరు, తెలపర తిరగట్లేదు పెద్దగా. ఈ సంవత్సరాన్ని పిక్కల్ లాంటి మీడియా లాంటివి ఏమైనా ఉంటే తొమ్మిది వేల నుంచి పదివేలు లోపండి నంబర్ ఫైవ్. మీడియం బెస్ట్ అయితే పదకొండు వేల నుంచి పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందల దాకా ఉంది, మీకు వీడియో పెడతాను. బెస్ట్ చూశాను పదమూడు వేలు నుంచి పద్నాలుగు వేలు, డీలక్స్ సూపర్ ఏం కాదు డీలక్స్ అనుకోండి పదిహేను వేలు చూశాను నంబర్ ఫైవ్, అది కూడా మీకు వీడియో పెడతాను మధ్యాహ్నం. టూ సెవెంటీ త్రీ కుబేరా మీడియాలన్నీ పదివేలు లోపు అడుగుతున్నారు ఈ సంవత్సరాన్ని. మీడియం బెస్ట్ అయితే పదకొండు వేలు, బెస్ట్ పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు దాకా చూశాను. డీలక్స్ అయితే కాదు, బెస్ట్ పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు చూశాను. డీలక్స్ అయితే కాదండి, అంత డీలక్స్ లేవు two two seventy three Kubera. Double five three one Syngenta Byadgi steady మార్కెటే, last year ఎక్కువ కనబడుతున్నాయి మార్కెట్లో. ఎనిమిది వేల నుంచి తొమ్మిది వేలు కొన్ని రకాలు పడుతుంటే కొన్ని రకాలు పదివేలు పడుతున్నాయి, ఎక్కువ ఇయే జరుగుతున్నాయి మార్కెట్లో. ఏదన్నా తొడియాలు తీసే వాళ్ళకి డీలక్స్లో ఇక్కడ వన్ టూ పర్సెంట్ తెలపర తగిలితే పదకొండు వేలు వేస్తున్నారు.
ఈ సంవత్సరానికి మీడియాలో పిక్కలు అయితే తొమ్మిది వేల నుంచి పదివేలు, మీడియం బెస్ట్ రకాలంటే పదకొండు వేల నుంచి పన్నెండు వేలు. బెస్ట్ నాకు తెలిసి పన్నెండు వేల ఐదు వందలు, పదమూడు వేల ఎక్కువ జరిగిందండి బెస్ట్. డీలక్స్ అయితేనే థమ్స్అప్ కలరు బాగుంటే డీలక్స్ అయితేనే పదమూడు వేల ఐదు వందలు. Double five three one Syngenta. Three double five బ్యాడీలు పోయిన సంవత్సరానికి ఉన్నాయి, ఎనిమిది వేల నుంచి పదివేలు లోపు జరుగుతున్నాయి. ఈ సంవత్సరానికి మీడియం మీడియం బెస్ట్ రకాలు పదివేలు పదివేల ఐదు వందలు జరిగినాయి. పౌడర్ మిల్లులకి అంతమించి లేదు. తొడియాలకి పనికొస్తే మాత్రం మీడియం బెస్ట్ పన్నెండు వేలు, బెస్ట్ పదమూడు వేలు, డీలక్స్ పద్నాలుగు వేలు. త్రీ డబల్ ఫైవ్ బ్యాడీకి డీలక్స్ పద్నాలుగు వేలే చూశాను. సూపర్ డీలక్స్ ఏం కనపట్ల, అంత క్వాలిటీలు ఎవరు పెట్టట్లేదు త్రీ డబల్ ఫైవ్. ఆర్మూర్ నేను చెప్పాను కానీ స్టార్టింగ్లోనే ఆర్మూర్ కొద్దిగా డిమాండ్ అండి. ఇవాళ పోయిన సంవత్సరానికి ఉన్నాయి పదివేల నుంచి పన్నెండు వేలు దాకా జరిగింది రకాన్ని బట్టి. రంగు తెలపర జరిగిపోయింది అనుకోండి పదివేలు, డీలక్స్లో కొద్దిగా తెలపర కనబడితే పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందలు. డీలక్సే లాస్ట్ ఇయర్ పన్నెండు వేలు తెలపర తగిలేయి. ఈ సంవత్సరానికి మీడియాలు పదివేలు నుంచి పదకొండు వేలు అండి. మీడియం బెస్ట్ రకాలు ఉన్నాయి పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు దాకా వేశారు మీడియం బెస్ట్లు. ఇవాళ టైట్ కొద్దిగా. బెస్ట్లు పన్నెండు వేల ఐదు వందల నుంచి పదమూడు వేలు, డీలక్స్ పదమూడు వేల ఐదు వందలు. నిన్న పదమూడు వేలు ఐదు వందలు అవ్వలేదండి, ఇవాళ మాత్రం పదమూడు వేల ఐదు వందలు అయింది. ఆరుమూరు అందరూ అడిగారు, ఇవాళ కొన్నారు పార్టీలు అందరు. షార్కు మీకు షార్క్ వన్లు జీనీ టూ సిక్స్ టూ సిక్స్లు మీడియాలు అయితే పన్నెండు వేల నుంచి పదమూడు వేలు, బెస్ట్లు పద్నాలుగు వేల నుంచి పదిహేను వేలు అండి ఎక్కువ. బెస్ట్ ప్లస్ ఉంటే పదిహేను వేల ఐదు వందలు, డీలక్స్ పదహారు వేలు చూశాను. పదహారు వేల ఐదు వందలు వేసే రకం ఏం కనపడలేదు ఇవాళ. తేజలాగా ఉంటే తొడాలు తీసేవాళ్ళకి పనికి వస్తుంది కూడా, అంత క్వాలిటీ కనపడలా. రోమి టూ సిక్స్ స్టడీ మార్కెటేనండి, అందరూ అడుగుతున్నారు అవి కూడా. కాకపోతే మీడియాలు అంటే పద్నాలుగు వేలు, మీడియం బెస్ట్ అయితే పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు మీడియం బెస్ట్. బెస్ట్లోని మార్కెట్లో ఎక్కువ ఏనే ఉన్నాయి పదహారు వేలు. సూపర్ డీలక్స్ చేస్తానన్నారు పదహారు వేల ఐదు వందలు, కాకపోతే పదహారు వేల ఐదు వందలు కూడా రైతు ఇవ్వనంటున్నాడు. అంత క్వాలిటీ బాగుంది, నేను చూశాను, అడిగారు కానీ ఇవ్వట్లా. అది సూపర్ ఉంది క్వాలిటీ. ఈ సూరజ్ నైన్టీను సినర్జీలు తర్వాత ఇవన్నీ పౌడర్కి పనికొస్తే పదివేలు, పదివేల ఐదు వందలు అడుగుతున్నారు. ఫోర్ వన్ ఫోర్ నాందారి ఫోర్ వన్ ఫోర్ కూడా అంతే. ఇవన్నీ పౌడర్ క్వాలిటీలన్నీ డార్క్ కలర్ ఉంటాయి. బెస్ట్లైనా పదివేలు, పదివేల ఐదు వందలు అడుగుతున్నారు. కౌంటర్ సేల్కి పనికొస్తే Suraj nineteen light colour, two seven five light colour, లేకపోతే ఏ ఈ రకాలు కౌంటర్ సేల్ పనికొస్తే పన్నెండు వేలు వేశారు డీలక్స్లు. సూపర్ డీలక్స్ కాదు, deluxe counter sale light colour ఉంటాయి. సౌత్ వాళ్ళు కొంటారు, తమిళనాడు వాళ్ళు, కేరళ వాళ్ళు. పౌడర్ రకాలన్నీ పదివేలు, పదివేల ఐదు వందలు అడుగుతున్నారు బెస్ట్ అయినా సరే. మీడియం మీడియం బెస్ట్ బెస్ట్లన్నీ ఎనిమిది తొమ్మిది వేల నుంచి పదకొండు పదివేల ఐదు వందలు అడిగారు.
బుల్లెట్లు అండి మీడియాలు పదివేలు లోపు చూశాను. బెస్ట్ పదమూడు వేల నుంచి బెస్ట్ ప్లస్ పది పద్నాలుగు వేలు దాకా చూశాను. డీలక్స్ ఉంటే పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు సూపర్ డీలక్స్ ఉంటే వేస్తారు బుల్లెట్. ఎల్లో గోల్డ్ చూశానండి, సన్నం టైప్ రకాలే కనబడ్డాయి. పదిహేను వేలు బెస్ట్, డీలక్స్ పదహారు వేలు చూశాను. పదహారు వేల ఐదు వందలు వేస్తే వేయొచ్చండి డీలక్స్, ఎందుకంటే ఒకళ్ళిద్దరు కొంటున్నారు ఇవాళ, అంతమించి కొనట్లే, మళ్ళీ పదహారు వేల ఐదు వందలే కొంటున్నారు. వాటిలో తాళ్ళు కూడా కొన్నారు, పదివేలు దాకా కొన్నారు, బాగానే ఉండే తాళ్ళు కూడా. క్లాసిక్ రకం వచ్చేసి అండి మీడియాలు అయితే పదివేలు లోపు అడుగుతున్నారు, మీడియం బెస్ట్లు అయితే పదకొండు వేలు దాకా కొన్నారు. బెస్ట్లు పదకొండు వేల ఐదు వందల నుంచి పన్నెండు వేలు దాకా కొన్నారు. డీలక్స్ లేవండి, కనపడలే క్లాసిక్ ఎక్కడ, కనపడితే మీకు అప్డేట్ చేసేవాడిని, కనపడలే. ఇక బంగారం విషయానికి వస్తే సారీ మీకు టూ జీరో ఫోర్ త్రీ చెప్పడం మర్చిపోతున్నానండి. టూ జీరో ఫోర్ త్రీలు అండి మీడియాలు ఎనిమిది వేల ఐదు వందల నుంచి తొమ్మిది వేలు అడుగుతున్నారు. మీడియం బెస్ట్ పదివేలు, పదివేల ఐదు వందలు అడిగారు. బెస్ట్ పన్నెండు వేలు అడిగారండి. ఇంకా డీలక్స్ అంటే ఇంకా పదమూడు వేలు అడుగుతున్నారు. ఆ పదమూడు వేలు అంటే ఇంకా అది డీలక్సే, అంతమించి టూ జీరో ఫోర్ త్రీ ఎవడు అడగట్లేదు. ఇంకా బంగారం విషయానికి వస్తే అండి, ఆ బంగారం విషయానికి వస్తే మీడియాలు అయితే పదివేలు నుంచి మీడియం బెస్ట్లు పదకొండు వేలు. బెస్ట్లు చూశానండి, బాగుండయి, పదమూడు వేలే చూశాను. డీలక్స్లు ఏం కనపడలే బంగారం, కనపడితే అప్డేట్ చేస్తాను, కనపడలే ఇవాళ. బెస్ట్లే బాగుండే పదమూడు వేలు. కావాలంటే మీకు వీడియో పెడతాను మధ్యాహ్నం. త్రీ థర్టీ ఫోర్ మార్కెట్ అండి, ఏదైనా నాకైతే కొద్దిగా స్లో అనిపించింది, పెద్దగా సేల్ లేదు అనుకోండి, పెద్దగా సేల్ లేదు, డిమాండ్ లేదు. మీడియాలు తొమ్మిది వేలు నుంచి పదివేలు, పదివేల ఐదు వందలు దాకా చూశాను. పదకొండు వేలు వేయలేదండి ఇవాళ. ఇవాళ మీడియం బెస్ట్లే పదకొండు వేలు నుంచి పన్నెండు వేలు లోపే కొన్నారు. పన్నెండు వేల ఐదు వందలు కూడా వేయలే, పదమూడు వేలు కూడా వేయలే. బెస్ట్లే పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు, పద్నాలుగు వేలు దాకా అడిగారు. బెస్ట్ బెస్ట్ ప్లస్ అయితే పదమూడు వేల ఐదు వందల నుంచి పద్నాలుగు వేలు బెస్ట్ బెస్ట్ ప్లస్. డీలక్స్ పదిహేను వేలు అండి త్రీ థర్టీ ఫోర్, ఇంకా అంతమించి అవ్వలేదండి ఇవాళ. ఇక సూపర్ టెన్ విషయానికి వస్తే లాస్ట్ ఇయర్ అండి తొమ్మిది వేలు నుంచి పన్నెండు వేలు లేదంటే పదమూడు వేలు టాప్ లాస్ట్ ఇయర్. తొమ్మిది వేలు నుంచి పదమూడు వేలే టాప్ డీలక్స్, అది కూడా బాగుంటాయి. ఇక ఈ సంవత్సరానికి బెస్ట్లు అయితే పదమూడు వేల ఐదు వందలు పద్నాలుగు వేలు చూశాను. బెస్ట్ ప్లస్ అయితే పదిహేను వేలు పదిహేను వేల ఐదు వందలు చూశాను. డీలక్స్ పదహారు వేలే చూశానండి, పదహారు వేల ఐదు వందలు ఇవాళ అవల వేయట్లేదు ఇవాళ, పదహారు వేల ఐదు వందలు వేయట్లా ఇవాళ. అంతే సుపీరియర్ ఏం కనపడలేదు, వాస్తవం చెబుతున్నాను, సుపీరియర్ ఏం కనపడలే నాకు. పదహారు వేలు అయితే డీలక్సే మార్కెట్, సుపీరియర్ అయితే కనపడలే. తేజ స్టడీ మార్కెట్ ఏనండి, పిక్కలుంటే తెలపర తగ్గుతుంటే పదివేలు అండి, రంగులు బాగుంటే పన్నెండు వేలు పదమూడు వేలు పిక్కలు రంగులు బాగుంటే. మీడియాలు పద్నాలుగు వేలు నుంచి పదిహేను వేలు, మీడియం బెస్ట్లు ఎక్కువ మార్కెట్లో పదహారు వేలు పదహారు వేల ఐదు వందలు పదిహేడు వేలు మీడియం బెస్ట్లు. బెస్ట్లు వచ్చేసి పదిహేడు వేల ఐదు వందల నుంచి పద్దెనిమిది వేలు బాగా జరిగిందండి. బెస్ట్ డీలక్స్ పదిహేడు వేల ఐదు వందల నుంచి డీలక్స్ పద్దెనిమిది వేలు బాగా జరిగింది. సూపర్ డీలక్స్ అండి మనకు బంగ్లాదేశ్ పార్టీలు పద్దెనిమిది వేల రెండు వందల దాకే కొన్నారు. లోకల్ అండి, మన లోకల్ వాళ్ళు ఇండియాకి సప్లై అయిపోతాయి కౌంటర్ సేల్కి, వాళ్ళే పద్దెనిమిది వేల ఐదు వందలు వేసారు, బంగ్లాదేశ్ వాళ్ళు వేయలేదండి. పద్దెనిమిది వేల ఐదు వందలు లోకల్ వాళ్ళు వేసారు. తేతాలు స్టడీ మార్కెటే తొమ్మిది వేలు తొమ్మిది వేల ఐదు వందలు పదివేలు, కలగలుపులు పదివేల ఐదు వందలు, ప్యూర్ కలగలుపులు పదకొండు వేలు.
ఆరుమూరు తాళ ఆరు వేల ఐదు వందల నుంచి ఎనిమిది వేలు. త్రీ థర్టీ ఫోర్ తాళ వచ్చేసి ఎక్కువ ఐదు వేలు నుంచి ఆరు వేలే జరిగిందండి. త్రీ థర్టీ ఫోర్ తాళ అంతమించి అవలా. డీలక్సే ఆరు వేలు అయింది, కలగలుపులు కాదులే డీలక్స్. సీడ్ తాలు కూడా అంతే, నాన్ ఏసీ టైప్ ఉంటే నాలుగు వేల ఐదు వందల నుంచి ఐదు వేలు, రంగులు బాగుంటే ఐదు వేల ఐదు వందల నుంచి ఎక్కువ ఆరు వేలే జరుగుతుంది. కలగలుపులు ఎక్కడన్నా త్రీ ఫోర్ వన్ టైప్ ఉంటే ఆరు వేల ఐదు వందలు, ఏడు వేలు కష్టం మీద. సో ఇదండి ఓవరాల్గా జరిగిన మార్కెట్. లైక్ చేయడం మర్చిపోబాకండి. మళ్ళీ రేపు మార్కెట్తో కలుస్తాను. బాయ్.